నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. పెద్ద వయసు వాళ్ళు గురించి నేను కొన్ని విషయాలు చెప్పడము నేను చెప్తూ ఉన్నాను. పెద్ద వయసు వాళ్ళు అంటే ఒక యాభై నుంచి మనకు కొంచెం ఏజ్ అనేది పైబడుతుంటే మనకు ఇంకా యాభై నుంచి sixty sixty plus seventy eighty ఈ టైం వరకు మనము బాగా హ్యాపీగా, ఎంజాయ్గా, సంతోషంగా, ఆనందంగా గడపాలి. మన ఇంటిలో, మన పిల్లలతో, మన బంధువులతో హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు అనుకుంటాము, అలాగే ఉండాలి అనుకుంటాము. మన జీవన యానము అలాగే గడిపేయాలి, జీవితాంతము సంతోషాలతో సుఖాలతో ఉండాలని కోరుకుంటుంటాము. ప్రతి ఒక్కరూ పెద్దవారు అనేది ఆ టైము వచ్చే వరకు అలాగే కోరుకుంటారు. ఇంకా చిన్నపిల్లల విషయం చెప్తే అంటే ఇంకా యంగు యంగు వయసు వాళ్ళ గురించి చెప్తే వాళ్ళ పోరాటంలో వాళ్ళు ఉంటూ ఉంటారు. చదువులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఇంకా ఏవో ఏవో జాబుల కోసం ఎదురు చూపులు, ఇంటర్వ్యూలు, ఇవన్నీ వాళ్ళ గందరగోళం వాళ్ళకు ఉంటూ ఉంటాయి. ఇంకా మన వయస్సు అయిపోయింది, పిల్లల బాధ్యతలు, పెళ్ళిళ్ళు చేశాము. ఆ తర్వాత వాళ్ళ కుటుంబము, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ సంసారము, వాళ్ళ బాధ్యత. అలా ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు మనవళ్ళతో, మనవరాళ్ళతో హ్యాపీగా మాట్లాడుకుంటూ చక్కచక్కని ముచ్చట్లు చెప్పుకుంటూ మన చిన్ననాటి ముచ్చట్లు చెప్పుకోవాలి. వా ఇప్పుడు వాళ్ళు వినే వాళ్ళకైతే చెప్ చెప్తున్నాను. కొద్దిగా బుద్ధి తెలిసిన పిల్లలు ఒక ఫోర్త్ క్లాస్ నుంచి బాగా మైండ్ ఇంప్రూవ్ అయి ఉంటా ఉంటుంది పిల్లలకి. అప్పుడప్పుడే మేము కొద్దిగా తెలివి అనేది నేర్చుకుంటూ ఉంటారు. మనం చెప్పినవి కూడా వాళ్ళు అర్థం చేసుకునే వయసు అన్నమాట. అలా మన చిన్ననాటి అంటే పెద్ద వయసు వాళ్ళ చిన్ననాటి విషయాలు, ముచ్చట్లు ఆనందంగా హ్యాపీగా తను ఎలా గడిపింది, తన తల్లిదండ్రులు, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు వీళ్ళందరితో ఎలా గడిపింది అనే సంగతి బాబాయిలు, పిన్నులు, వదినలు, మర్దన్లు, మరుదులు, బావగారులు, వీళ్ళంతా అమ్మమ్మలు, నానమ్మలు, అంతా తాతయ్యలు అంతా పూర్వం నుంచి మనకు వచ్చిన సిరి సంపదలు. వీటన్ వీటిని అందరినీ మనం తట్టుకొని ఈ స్టేజ్కి వచ్చి వచ్చాము. ఈ స్టేజ్కి వచ్చినప్పుడు మన పిల్లలకు మన పూర్వీకుల పూర్వీకుల గురించి చెప్పుకోవడము చాలా విశేషమైన పని. అంటే వింటారు వినరు అని మనం పక్కన పెడితే మన బాధ్యత అది. మన బాధ్యత చెప్పాలి. వినకపోతే అది వాళ్ళ బాధ్యత. కాబట్టి మన చిన్ననాటి విషయాలు చెప్తూ చెప్తూ ఉంటే పిల్లలు కొందరు బాగా ఇంట్రెస్ట్గా వింటుంటారు. ఒక కథలాగా, ఒక మంచి చిన్న పిల్లలకి చిట్టి కథల్లాగా అలా వాళ్ళు అనుకుని అనుకుని వింటూ ఉంటారు వింటూ ఉంటారు. కొన్ని మధ్య మధ్యన కొద్దిగా సంతోషాలు, కొన్ని హ్యా హ్యాపీనెస్లు ఇవన్నీ మనం పిల్లలకి మనం అనుభవించినవన్నీ పిల్లలతో ముచ్చటిస్తూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఆనందంగా వింటారు. ఇంకా వాళ్ళు అడిగే క్వశ్చన్లకు కూడా మనం సమాధానము ధీటుగా ఇచ్చామనుకోండి ఇంకా హ్యాపీ పడతారు. అలా పిల్లలతో చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు చిన్నపిల్లలతో. ఇంకా పెద్దవాళ్ళు అయిన తర్వాత మన చేతుల్లో ఉండదు, వాళ్ళ చేతుల్లో ఉంటుంది అది. ఇంకా పిల్లలు అన్నప్పుడు మనము కొడితే దగ్గర దూరం వెళ్తారు, ప్రేమతో పిలుచుకుంటే దగ్గరికి వస్తారు. అలా ఉంటుంది పిల్లల మనస్తత్వం. ఏం పిల్లలు ఎలా ఉన్నా మనం చూసే కంటి చూపుతో మనసుతో పిలిచామనుకోండి, పిల్లలు మన దగ్గరకు వచ్చి మంచి చక్కగా కౌగలించుకుంటారు. ఆ కౌగలింపులో ఎంత ఆనందం ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకే అర్థమవుతుంది. పిల్లలు అనేది మంచి మంచి మనస్తత్వంతో పిల్లల్ని ఆరోగ్యంగా మంచి మాటలతో పెంచుతూ ఉండాలి. పిల్లలు మన ఇంటికి ఒక వంశవృక్షాలు కదా. ఆ వంశవృక్షాలు అభివృద్ధి చెందాలి, మంచి మార్గంలో నడవాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి. ప ఫలానా వాళ్ళ పిల్లలు అనేది మనం ఆ పిల్లలకి నేర్పించినప్పుడు ఫలానా వాళ్ళ పిల్లలు అని వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మన పూర్వీకుల కాడ నుంచి మన పేర్లు చెప్పుకుంటూ వాళ్ళు పెద్దగా అవుతారు. తెలివి వాళ్ళదైనా అన్నీ వాళ్ళవి అయినా కూడా మన పూర్వీకులు తను వంశ వంశవృక్షంలో నుంచి ఎలా ఒక పండులాగా బయటకు వస్తాడో ఆ ఆ పండే మనకు విత్తనం. ఆ విత్తనాలే మన పిల్లలు. వంశవృక్షం ఒక్కొక్క చోట చూస్తుంటాము, ఎంతో పెద్ద పెద్ద కుటుంబాలు, ఎంతో చాలా పెద్ద పెద్ద కుటుంబాలు. ఒక్కొక్క కుటుంబంలో వంద మంది, యాభై మంది, రెండు వందల మంది, మూడు వందల మంది ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా బీరకాయ పీస్ అంటారు చూడండి, బీరకాయలు ముదిరిపోయిన బీరకాయ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది వంశంలో ప్రతి ఒక్కరూ వరుసలు అన్నీ మనం చెప్పుకుంటూ వస్తే పిల్లలకి అర్థమవుతుంది. అలాంటి ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు, పిల్లలు కూడా ఖాళీగా ఉన్నప్పుడు మనం ఇలాంటి చిన్న చిన్న కథలు చెప్తూ ఉంటే, చిన్న చిన్న మనం జీవిత చరిత్రలు చెప్పుకుంటూ చెప్తూ ఉంటే పిల్లలు ఆనందంగా వింటారు. మన చిన్ననాటి కథలు వాళ్ళకు చిట్టి కథలుగా మారు మారొచ్చు, మారుతాయి. మనం చెప్పే విధానంలో ఉంటుంది అది. అదే చిన్నప్పటి కథలు వాళ్ళు పిట్ట కథలుగా చెప్పుకోవచ్చు. పిట్ట కథ ఒక సినిమాలో నాగేశ్వరరావు అంటారు చూడండి, ఆ వయసు గురించి ప్రభాకర్ రెడ్డి అడిగితే, మన వయసు మన పి మన పిల్లలు మనం పిట్టకథల్లాగా మన చరి మన మనం చేసిన చేష్టలు చెప్పుకుంటారని మంచి హ్యాపీగా ఉంది ఆ సినిమా కూడా. అదేదో సినిమా గుర్తు రావట్లేదు. అలా ఆనందంగా ఇల్లు సంతోషంగా పిల్లలతోటే నిండుగా ఆనందంగా అనిపి ఉంటుంది. మన పిల్లలు మన వంశవృక్షాలు మంచిగా ఎదగాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, అప్పుడే మనకు తృప్తి. ప్రతి ఒక్కరూ ఇలాంటి అమ్మమ్మలు, బామ్మలు, నానమ్మలు, తాతయ్యలు పిల్లల్ని దగ్గరికి తీసుకొని చక్కని ముచ్చట్లు చెప్తే వాళ్ళు ఊ ఊ అని ఊ కొడుతూ ఉంటారు. మధ్య మధ్యన క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఆ క్వశ్చన్లకు మనం సమాధానం చెప్తుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు అడుగుతుంటే మనకు ఇంటర్వ్యూ అనుకో, ఒక ఒక ఇంటర్వ్యూ తీసుకున్నట్టు పిల్లలు అంత ఆనందపడిపోతాం. ఇలాంటివి పిల్లలు ఖాళీగా కూర్చున్నప్పుడు పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ప్రతి ఒక్కరూ మంచి మాటలతో, మంచి విషయాలతో, ఇలా కాదు ఇలా, ఇలా కాదు ఇలా, ఏదైనా రాంగ్ ఉంటే అది ఎలా రైట్ చేసుకోవాలో అది కూడా మనమే వివరంగా చెప్పినప్పుడు వాళ్ళు నిశ్చలంగా మంచి మనసుతో మంచిగా అభివృద్ధి చెందుతారని నేను కోరుకుంటాను. అలాగే మనం మన ఇంటిలో పరిస్థితులను, మన అలవాట్లు, మన జీవనయానము ఇవన్నీ మనకు చక్కగా ఉన్నప్పుడు పిల్లలు ఎక్కడికి పోయినా కూడా విజయంగా తిరిగి వస్తారు కదా. ఇలాంటివి ఇంకా చిన్న చిన్న ముచ్చట్లు మన పిల్లలకి చెప్తూ ఉంటే మనం చేసిన చిలిపి చేష్టలు, చిన్నప్పుడు మనం చేసిన చిన్న చిలిపి చేష్టలు వాళ్ళకు ఒక ఆనందంగా ఆనందం అనిపిస్తాయి. తర్వాత వాళ్ళు చెప్పుకొని నవ్వుకుంటే ఇంకా ఆనందం అనిపిస్తుంది. అలా మన జీవన తీరాలు ఇలా నడిచిపోతూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అప్పుడే మనం అన్నీ సాధించగలుగుతాం. ఆరోగ్యమే మహాభాగ్యము అని ఉట్టిగా చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండండి, మంచి ఆహారం తీసుకోండి. మంచి సిక్స్టీ ప్లస్ వాళ్ళకు మంచి చక్కని అరుగుదల ఆరోగ్యము, తేలికగా అరిగిపోయే ఆరోగ్యం తీసుకోండి. ఆరోగ్యానికి కావలసిన పదార్థాలు తీసుకోండి.
ఆ వయసులో ఎక్కువ ఎక్కువగా తినేసి అరగలేక, జీర్ణశక్తి లేక, తర్వాత గ్యాస్ వచ్చేసి పొట్ట ఉబ్బరము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ వయసు అలాంటిది కాబట్టి ఆ వయసుకు తగ్గ తిండి మనం భోజనం చేసామనుకోండి, సులువుగా అరగదా అరగడానికి వీలు ఉంటుంది. అలా అని నేను చెప్పే కొన్ని కొన్ని విషయాలు మీకు మోటివేషన్గా చెప్తూ ఉంటాను. నా ఛానలే మోటివేషన్ ఛానలు కాబట్టి నేను నా వయసుకు తగ్గట్టు ఇంకా ఎదుటి వారికి ఉపయోగ ఉపయోగపడే విషయాల గురించి కొన్ని నేను చేసిన యోగా గురించి చెప్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని అందరికీ అందరికీ శ్రావణ మంగళ గౌరీ వ్రతము, వరలక్ష్మి వ్రతము, శ్రావణ మాసం శుభాకాంక్షలండి. ఇదేనండి ఈనాటి మంచి వీడియో. మరొక్క మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.